హలో అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ నా వీడియోని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. ఏంటి కొత్త ఇల్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా అమ్మ వాళ్ళ ఇల్లు అండ్ మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు అంటే మా ఇల్లు రెండు ఒకే ఏరియాలో, ఇంకా డిస్టెన్స్ కూడా లేకుండా జస్ట్ ఆ ఇంటికి ఈ ఇంటికి ఒక్క ఇల్లు మధ్యలో ఉంటుంది అంతే, పక్క పక్కనే అనమాట. సో ఇంకా మమ్మీ వాళ్ళు ఈ హౌస్ నుంచి వాళ్ళు ఉండే ప్రజెంట్ ఉండే హౌస్కి ఫార్టీ మినిట్స్ ట్రావెలింగ్ అనమాట. సో డైలీ వచ్చి రెగ్యులర్గా వాటర్ కొట్టడానికి కుదరదు. సో యాక్చువల్గా కొన్నిసార్లు బాబాయ్ కూడా కొట్టేవాడు అనమాట. మా బాబాయ్, చిన్న బాబాయ్ రెగ్యులర్గా ఆయన అప్పుడు కొట్టేవాడు. సో దాని తర్వాత ఇంకా నేను వెళ్ళేదాన్ని వాటర్ కొట్టడానికి. కాకపోతే పిల్లలు నేను కొట్టగా నేను వెళ్ళినప్పుడల్లా ఊరికొచ్చేవాళ్ళు అనమాట నా ఎంబడ. సో దాని ఇష్యూ వల్ల నేను అప్పుడప్పుడు ఒక్కొక్కసారి కొడుతుండే, ఒక్కొక్కసారి కొట్టకపోను అనమాట. ఈ మధ్య అయితే చాలాసార్లు నేనే కొట్టాను వాటరు. ఇంకా కరెంట్ ఎలక్ట్రీషియన్ పని నడుస్తుంది అని దానికన్నా ముందే కొట్టకు అన్నారు వాటరు. అంటే గోడ తడిగా ఉంటే వాళ్ళకు మిషన్ పెట్ కట్ చేసేటప్పుడు తిరిగేసి చేయి మీద పడి ఫింగర్స్ కట్ అవుతాయి అనేసి చెప్పారనమాట. సో వాళ్ళు చెప్పినప్పటి నుంచి అసలు మేము వాటర్ కొట్టట్లేదనమాట. సో టెన్ డేస్ అయిపోయింది. ఇంకా ఎలక్ట్రీషియన్ పని అయ్యిందో లేదో జస్ట్ వాళ్ళు గోడలు కట్ చేసుకోగానే వాటర్ అయితే కొట్టామన్నమాట. ఎందుకనంటే చాలా ఎండిపోతున్నాయి సమ్మర్ ముందే. మనకు అంటారు కదా, ఇల్లు కట్టినప్పుడు వాటర్ ఎంత మంచిగా కొడితే అంత మంచిగా మనకు వాటర్ అనేసి. సో అందుకే అంటే క్రాక్స్ రావన్నమాట తర్వాతకు. అంత నీ నీట్గా బిల్డింగ్ అంతా చేసుకొని అంత దుబారా అవి ఇవన్నీ చేసి పెయింట్ వేసాక కూడా మనకు క్రాక్స్ రావు. కొన్నిటికి వాటర్ సరిగా లేకపోవడం వల్ల క్రాక్స్ వస్తాయి అన్నమాట. సో అందుకే వెంటనే ఎలక్ట్రీషియన్ పని కాగానే వాటర్ అయితే కొట్టడం స్టార్ట్ చేసాము. ఫస్ట్గా మిడిల్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తున్నాను. డబ్ సింగిల్ బెడ్రూమ్ అనమాట. Bedroom, hall, kitchen, two bathrooms అనమాట. సో వన్ ఏమో బాల్కనీలో ఉంది, ఒకటేమో బెడ్రూమ్ బెడ్రూమ్లో ఉంది. ఇదేమో హాల్ అనమాట. హాల్ నేను ఇంకా దుబారా అంటే టూ టైమ్స్ దుబారా ఉంటుందంట. అండ్ దేనండి సిమెంట్ అండ్ ఉసుకతో చేసేదాన్ని దుబారా అంటారు. సో అది అయిపోయాక కూడా ఒకసారి వీడియో అయితే తీస్తాను నేను. ఇదంతా జస్ట్ అన్నాను కదా, గోడలు పైప్స్ కోసమని వాళ్ళు ఎక్కడెక్కడైతే మిషన్ పెట్టి కట్ చేశారో ఇంకా ఇమీడియట్గా ఆ రోజు కొట్టే రోజు మార్నింగ్ కూడా కొట్టాను అండ్ ఈవినింగ్ కూడా కొట్టాను. ఇంకా నేను అనలేనా పిల్లలు ఎంపడినే వచ్చేస్తారనేసి. యాక్చువల్గా ఆ రోజు మా సిస్టర్ వచ్చింది అండ్ వీడియో కూడా తనే షూట్ చేస్తుందనమాట. తను వచ్చి ఇంకా కొద్దిగా హెల్ప్ చేయాలన్నమాట. ఎందుకనంటే యాక్చువల్గా అక్కడ కన్స్ట్రక్షన్ అయ్యేటివి త్రీ హౌజెస్ అనమాట. ఈ పక్క మీకు లెఫ్ట్ సైడ్ are right సైడ్లో ఏదైతే కనిపిస్తుందో అది మా బాబాయ్‌దనమాట. ఇద్దరు బాబాయిలు ఉన్నాయన్నమాట. అటు సైడ్, ఇటు సైడ్. ఇది మొత్తం మా మమ్మీ వాళ్ళది. సో కుదిరితే అటు సైడ్ కూడా ఒకసారి తీస్తాను వీడియో. ఇది మొత్తం టెర్రస్ పైన. జస్ట్ మమ్మీ వాళ్ళది ground floor and first floor ఒకటి. ఇద్దరు బాబాయ్ వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్తో పాటు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ అయితే వేస్తున్నారు. ఇదంతా టెర్రస్. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందంటే ఎలాగుంటుంది అర్థం చేసుకోవాలి. ఇంకా కరెంటు బోర్డ్స్, కరెంటు పని నడిచింది కాబట్టి అన్ని ఇటుక పిల్లలు, చిన్న చిన్నగా ఇటుకలు అయితే ఉన్నాయన్నమాట అక్కడ. అండ్ ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోకి అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చిన్నగా దాన్ని మినీ మినీ రూమ్ అనాలి. సింగిల్ రూమ్ చాలా చిన్నగా అండి. మంచం పడితే తిరగడానికి రాదు, తిరగడానికి వస్తే మంచం వేసుకునే అవసరం లేదనమాట. ఈ రూమ్ చాలా చిన్నగా ఉంది. ఇదైతే పెద్దగానే ఉందిలేండి. సింగిల్ బెడ్రూమ్ అంటే చాలా పెద్దగా అయిపోయింది ఇది. సింగిల్ బెడ్రూమ్ కన్నా ఎక్కువ ఉందన్నమాట. బాగుంది. దీంట్లో బాత్రూమ్ లోపలనే ఇచ్చాడు. అండ్ బాత్రూమ్ పక్కనే విండో, వెంటిలేషన్ కోసం కొద్దిగా విండోర్. అండ్ ఇటు దిక్కున్న రూమ్కి ఏమో బాత్రూమ్ స్టెప్స్ కింద అయితే ఇస్తాడంట. ఇదే రూమ్ అనమాట. చాలా చిన్నగా వచ్చిందనమాట. ఇంతేనండి. కుదిరితే ఇంకా వీడియోస్ పెడతా ఉంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.